హాయ్ అండి అందరికీ, welcome to my channel Bindu Ladies Fashion Tailors. ఈరోజు వచ్చేసి మన క్లాస్లో మనము హై నెక్ బ్లౌజ్ కట్ చేసుకోబోతున్నామండి ఈ వీడియోస్లో, ఓకేనా? ఈ హై నెక్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి, ఇది ఎలా ఉండబోతుంది అనేది మీకు ఈ వీడియోలో నేను క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్. దీనికి వచ్చేసి elbow hands plus puff hands ఉన్నాయి దీనికి. అలాగే మనం ప్రిన్స్ కట్ పెట్టుకోబోతున్నాం. ప్రిన్స్ కట్ దీని పైనుంచి ఎన్ని ఇంచులు పెట్టాలి, అలాగే దీనికి మనకి డాట్స్కి ఎంత వదిలిపెట్టాలనేది క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్. వచ్చేసి దీనికి హై నెక్ బ్లౌజ్ కాబట్టి మనకి ముందు వైపు నెక్ ఎంత పెట్టుకోవాలి, ఆ నెక్ డౌన్ ఎంత ఉండాలి, తర్వాత నెక్ వెడల్పు మనం ఎంత ఇచ్చుకుంటే ఎంత అందంగా కనిపిస్తుంది అనేది మీకు క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్. మొదటగా మీకు మీరు అది ఫోటో పెట్టా కదా, పిక్ పెట్టా కదా ఒకటి, దాంట్లో ఏ స్టైల్లో ఉందో సేమ్ అదా అలానే కట్ చేసుకుందాం. బోటిక్లో ఎలా కుడతారో ఎలా కట్ చేస్తారో చూసారు కదా, నేను అదే టైప్లో నీకు మీకు కట్ చేసి చూపిస్తాను. అది ఎలా వస్తుంది అనేది మీకు క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్. మొదటిసారిగా మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మోర్ దెన్ వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో కండి ఫ్రెండ్స్. అయితే మనకి ఈ వీడియోస్లో వచ్చేసి మనకి అంతకుముందు వీడియోస్లలో ఒక సిస్టర్ అడిగారు హై నెక్ బ్లౌజ్ అని. మీ అందరి కోసం నేను వీడియో చేస్తాను ఫ్రెండ్స్. వచ్చేసి ఇది చాలా స్కిప్ చేయకుండా చూడండి, చాలా జాగ్రత్తగా. మీరు ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళైనా సరే, ఆల్రెడీ బిగినర్స్ అయితే ఇంకా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీరు చాలా జాగ్రత్తగా పక్కా కొలతలతోని ఎలా పెట్టాలనేది మీకు క్లియర్గా చూపిస్తానండి, ఓకేనా? Let's start, వీడియోకి వెళ్ళిపోదాం.
చూడండి ఫ్రెండ్స్, మనం వచ్చేసి హై నెక్ బ్లౌజ్ కొలతలు ఒకసారి చూద్దాం. మనకు వచ్చేసి బ్లౌజ్ పొడుగు వచ్చేసి పద్నాలుగు ఇంచులు ఉంది. అలాగే షోల్డర్ వచ్చేసి మనకి పద్నాలుగున్నర ఇంచులు ఉంది. చూసారు కదా, ఇది ఫ్రంట్ నెక్ అనమాట, సెవెన్ ఇంచెస్. బ్యాక్ నెక్ దీనికి ఏముండదు. హ్యాండ్ పొడుగు వచ్చేసి లెవెన్ ఇంచెస్, హ్యాండ్ లూజ్ వచ్చేసి పదిన్నర ఇంచులు ఉంది. అలాగే మనకి చంకా రౌండ్ మొత్తం వచ్చేసి పదహారు బావు ఇంచులు ఉందన్నమాట. ఓకేనా? నడుము వచ్చేసి థర్టీ, అంటే మనం ఇది నడుము ముప్పై సైజ్ అనమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చి షోల్డర్ పద్నాలుగున్నర ఉంది కదా, మనం దీంట్లో డివైడెడ్ బై రెండో వంతు పెట్టాలన్నమాట. షోల్డర్ వచ్చేసి మనకి ఎంత వస్తుంది, ఏడు బావు వస్తుంది అనమాట. అర్థమవుతుంది కదా? రైట్. ఈ కొలతలతోని మనము హై నెక్ బ్లౌజ్ ఎలా కట్ చేద్దామో చూద్దాం. మనం కట్ చేసుకునే బ్లౌజ్ వచ్చేసి హై నెక్ బ్లౌజ్, ముందు నెక్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ డౌన్ ఉందన్నమాట. చూద్దాం. వచ్చేసి కింద మన వైపు యాజ్ యూజువల్గా మనం కింద హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఇలాగా డ్రా చేయండి. ఎక్స్ట్రా మన కింద వైపు ఎగుడు దిగులు ఉన్నది మొత్తం తీసేద్దాం. మొత్తానికి ఇలాగా డ్రా చేయండి. తర్వాత మనకి బ్లౌజ్ పొడుగు వచ్చేసి మనకి ఎంత ఉంది, ఫోర్టీన్ ఇంచెస్ కదా. మన కింది వైపు ఖర్చు వదిలేసి పై వైపు ఖర్చు కలుపుకొని మనం పద్నాలుగున్నర ఇంచులు ఇద్దాం. ఓకేనా? ఫోర్టీన్ ఉంది కదా, మన పై ఖర్చు కలుపుకొని పద్నాలుగున్నర ఇంచులు పెడదాం. ఓకే, ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇక్కడ ఇక్కడ పెట్టండి. తర్వాత సేమ్ టైం అలాగే కొంచెం దూరంలో కూడా మీరు పద్నాలుగున్నర ఇంచులు పెట్టేయండి.
మనకు వచ్చేసి బ్లౌజ్ కటింగ్ అనేది బోటిక్ స్టైల్లో ఉంటుంది. చూసారా, ఇక్కడ వచ్చేసి నేను ఇంపార్టెంట్ చూడండి, ఇక్కడ షోల్డర్ పద్నాలుగున్నర ఉంది కదా, దాంట్లో రెండో వంతు పెట్టాలన్నమాట. ఎప్పుడైనా చూడండి ఏడు బావు ఇంచులు పెడుతున్నాను నేను, చంక డౌన్ అనమాట ఇది. అర్థమవుతుంది ఫ్రెండ్స్? ఇది వచ్చేసి మనకి చంక డౌన్ ఏడు బావు ఇంచులు ఇచ్చాను. షోల్డర్ షోల్డర్లో సగభాగం అనమాట. పద్నాలుగున్నర షోల్డర్లో మనకు వచ్చేసి ఏడు బావు వచ్చింది అనమాట. అందుకే ఏడు బావు నేను డౌన్ పెట్టాను, చంక డౌన్ ఏడు బావు ఇంచులు పెట్టాను. చూడండి, ఇలా మనం ఇక్కడ మా ఇక్కడ డ్రా చేసుకుందాం ఇలాగా. ఇక్కడ వచ్చేసి మనం షోల్డర్ పెట్టేద్దాం. మీరు ఇది అనేది చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఒకవేళ మీరు షోల్డర్ పదిహేను ఉంటే ఏడున్నర పెట్టండి, పదహారు ఉంటే ఏడు పెట్టుకోవచ్చు అండి. దాని రెండో వంతు ఖచ్చితంగా పెట్టుకోవాలి, బాగుంటుంది. చూసారు కదా, ఇక్కడికి వచ్చేసరికి చూడండి ఒక హాఫ్ ఇంచు వెనక్కి పెట్టండి. మనకి ఇప్పుడు ఏడు బావు పెట్టాం కదా అక్కడ, ఇక్కడికి వచ్చేసరికి మనం పావు తక్కువ ఏడు ఇంచులు ఇద్దాం అనమాట. ఇక్కడ ఏడు బావు షోల్డర్ పైన, కిందికి వచ్చేసరికి మనకి ఆరు ముప్పావు ఇంచులు, అంటే ఒక హాఫ్ ఇంచు వెనక్కి పెట్టండి, మర్చిపోకుండా పెట్టండి ఇది. ఎందుకంటే మనకి చంకలో ముడతలు లేకుండా కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది అనమాట. చూసారు కదా, ఇక్కడ నెక్ ఎంత పెడుతున్నాను నేను, పాయింట్ తక్కువ మూడు ఇంచులు ఇస్తున్నాను. చూడండి, ఒక్క పాయింట్ తక్కువ మూడు ఇంచులు పెడుతున్నాను ఇక్కడ. అది మనకి నెక్ వెడల్పు వెడల్పు అండి అది. మనం ఇక్కడ ఓన్లీ బ్యాక్ సైడ్ నెక్ ఏమి ఉండదు కాబట్టి కొంచెం హాఫ్ ఇంచ్ తీస్తాం కాబట్టి నేను వెనక వైపు షేప్ తీయట్లేదు. ఇక్కడికి వచ్చేసరికి మనకి నడుము మార్క్ చేద్దాం. నడుము ఎంత ఉంది, ముప్పై. ఓకేనా, థర్టీ ఇంచెస్ అనమాట. థర్టీ ఇంచెస్ మనం డివైడెడ్ బై ఫోర్ చేస్తే ఎంత వస్తుంది మనకి, సెవెన్ అండ్ హాఫ్ వస్తుంది. అయితే మన బ్యాక్కి సెవెన్ అండ్ హాఫ్ మనం పెట్టేద్దాం. ఇంచు బావు నేను ఖర్చుకిస్తాను, మీరు తర్వాత ఇష్టమైన ఒక ఇంచున్నర కానీ పావు రెండు ఇంచులు కానీ పెట్టుకోవచ్చు ఖర్చు కోసం. వచ్చేసి మనం వచ్చేసి ఇక్కడ చంకకి మనం మార్క్ చేద్దాం. చూడండి కొంచెం క్రాస్లో ఉంటుంది, ఎందుకంటే మనం హాఫ్ ఇంచు మనకి వెనక్కి పెట్టాం కదా. చూడండి ఇక్కడ కార్నర్లో ఒక డ్రా చేయండి ఇలా. ఇక్కడికి వచ్చేసరికి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మీరు చాలా జాగ్రత్తగా హాఫ్ ఇంచు కాకుండా ముప్పావు ఇంచు పెట్టండి. అర్థమవుతుంది కదా, ముప్పావు ఇంచు డౌన్ పెట్టండి ఇక్కడ, ఎందుకంటే షోల్డర్ డౌన్ కోసం ఇక్కడ ఇది ఇది కూడా కంపల్సరీ ఇది ఇవ్వాల్సిందే. మనకి నీట్గా రావాలంటే బ్లౌజ్ చూడండి, ఇక్కడ నేను ముప్పావు ఇంచు క్రాస్ తీసాను. ఇక్కడ మనం ఇక్కడ వచ్చేసి చంక రౌండ్ గీద్దాం. చూడండి ఎగ్జాక్ట్గా నేను ఎలా రౌండ్ స్కేల్ పెడుతున్నానో మీరు జాగ్రత్తగా చూసి అలానే పెట్టండి. నేను క్లియర్గా మీకు పాయింట్ టు పాయింట్ చూపిస్తున్నానండి. ఇది చాలా జాగ్రత్తగా చూడండి. సేమ్ ఇలాగనే ఇలా డ్రా చేయండి. ఓకేనా, మనకు వచ్చేసి చంక రౌండ్ కొలుద్దాం. ఇప్పుడు చంక రౌండ్ ఎంత ఉంది మనకి, పదహారు బావు ఇంచులు ఉంది. ఓకేనా, పదహారు బావు పదహారు బావు అంటే రెండు రెండు ఎంత వస్తుంది మనకి, ఎనిమిది పాయింట్ వస్తుంది. ఓకేనా, చూద్దాం. ఇక్కడ నుంచి ఒక పావు ఇంచు, ఒక హాఫ్ ఇంచు ఇట్లా ఖర్చు కోసం వదిలేసి మనం అక్కడ నుంచి నెక్ మనకి చంక రౌండ్ కొలుద్దాం. చూడండి నేను ఎగ్జాక్ట్ నేను ఎలా కొలుస్తున్నాను మీరు అలానే కొలవండి. అయితే మనకి ఎనిమిది పాయింట్ కదా, ఎనిమిది మీద ఒక పాయింట్ వచ్చేలాగా మీరు ఇలా కొలుసుకొని అక్కడ మార్క్ పెట్టేయండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మనం డ్రా చేసుకుందాం. ఇది మన నడుము ఇక్కడ డాట్స్ కోసం పెట్టాం కదా, అక్కడికి డ్రా చేయండి. ఇదేమో ఖర్చు కోసం వదిలేయండి. ఇంచున్నర అంటే ఇంచున్నర పెట్టుకోండి, టూ ఇంచెస్ అయితే టూ ఇంచెస్ పెట్టేసుకోవచ్చు. చూడండి ఇక్కడ ఎంత ఇచ్చాను నేను, ఇక్కడ చూడండి పాయింట్ తక్కువ మూడు ఇంచులు ఇచ్చాను అక్కడ.
ఎగ్జాక్ట్గా మీరు అక్కడ మార్క్ పెట్టుకొని నేను ఇక్కడ ఒక హాఫ్ ఇంచు మందమే, జస్ట్ ఒక హాఫ్ ఇంచు డౌన్ తీస్తాను అక్కడ, నేను తర్వాత తీస్తాను అది. చూడండి, బ్యాక్ సైడ్ నెక్లు ఉండవు కాబట్టి జస్ట్ ఒక హాఫ్ ఇంచు మందం మనం తీసేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా? చూడండి, మార్కింగ్ ఇలా ఉంటుంది. చూడండి, మీకోసం మరి ఒకసారి చూపిస్తాను. పద్నాలుగున్నర ఇంచులు పొడుగు పొడుగు పెట్టుకోవాలి బ్లౌజ్ పొడుగు అది. చూడండి, పద్నాలుగు ఇంచులు పెట్టా కదా, సేమ్ టైం మనకి ఏడుంబావు ఇంచులు. మీరు చంక జాగ్రత్త గుర్తు పెట్టుకోవాలండి. మన షోల్డర్లో మన సగ భాగం పెట్టాలి ఏడుంబావు. ఇక్కడ వచ్చేసరికల్లా మనం ముప్పావు ఇంచు డౌన్ పెట్టాలి, సూపర్గా వస్తుంది. ఓకేనా, కట్ చేసేద్దాం. చాలా జాగ్రత్తగా మీరు కట్ చేసుకోవాలండి. ఇది నేను చంక రౌండ్ కాడ చూడండి ఎలా తీస్తున్నానో, మీరు కూడా జాగ్రత్తగా ఇలా మనం మనం గీసుకున్న మార్క్ మీదనే ఇలా కట్ చేయండి. చూసారు కదా నీట్గా వస్తుందో. మనకు వచ్చే సరికల్లా మనకి బోట్ నెక్ కూడా ఇదే ప్రాసెస్ ఉంటుందండి. కాకపోతే మనకి ఏంటంటే మనకి నెక్స్ మారుతాయి అనమాట, షోల్డర్ సైజ్ మారుతుంది. అర్థమవుతుంది కదా. ఇది వచ్చేసి మనకి హై నెక్ అనమాట. దీంట్లోనే హాల్టర్ నెక్ కూడా ఉంటుందండి. అది కూడా మీకు నేను వీలు పడితే మీకు అది కూడా ఆ కటింగ్ కూడా చూపిస్తాను. మీరు మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, నా ఛానల్ ఫాలో కండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మరిన్ని నా ఛానల్లో వస్తాయండి, మీరు చూడొచ్చు. చూసారా చూడండి, ఎనిమిది పాయింట్ ఎగ్జాక్ట్గా వచ్చేసింది. ఓకే, ఇలా చెక్ చేసుకోవాలి మనం ఒకసారి. బ్యాక్ కటింగ్ అయిపోయింది ఇప్పుడు. ఓకేనా, ఇప్పుడు మనం వచ్చేసి హ్యాండ్స్ తీద్దాం. చూడండి, హ్యాండ్స్ మనం ఇలా ఫస్ట్ ఫోల్డ్ చేసుకోవాలి. మీకు అంతకుముందు వీడియోస్ కూడా చూపించా కదా. చూడండి, మనకి హ్యాండ్ పొడుగు ఎంత ఉంది, లెవెన్ ఇంచెస్ ఉంది. హ్యాండ్ లూజ్ పదిన్నర ఇంచులు ఉంది. అంటే ఈ రెండు కొలతలతో మనము తీద్దాం. మనకి వచ్చేసి ఇది మనకి బుట్ట చేతులు పెట్టమన్నారు వాళ్ళు, ఒక కస్టమర్స్ మనకి ఇది ఎల్బో చేయి కదా, ఎల్బో చేయక చిన్న పఫ్ వేయమన్నారు పైన. చూద్దాం అది ఎంత పెట్టుకోవాలో మీకు అనేది మీకు క్లియర్గా నేను చూపిస్తాను ఫ్రెండ్స్, మీరు జాగ్రత్తగా చూడండి. మనకి ఇలా చేయిలు మనకి చంక లూజు వచ్చేలాగా ఒకసారి మనం ఇలా మార్క్ చేసుకున్న తర్వాత చూసుకొని పెట్టుకోవాలన్నమాట. మనకి ఎందుకంటే మొత్తం రెండు సమానంగా వేస్తే జాయింట్లు అనేది ఎక్కువ పడతాయి. మనం ఇలా వన్ సైడ్ వేసుకున్నాం అనుకోండి, వన్ సైడ్ జాయింట్ వేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇలా హెచ్చు తగ్గుల కాడ ఒక లైన్ కొట్టేసుకొని చూడండి, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం కొట్టేయండి. తర్వాత మనకి లెంత్ పెడదాం పదకొండు కదా, ఒక హాఫ్ ఇంచ్ పైన కలుపుకొని లెవెన్ అండ్ హాఫ్ ఇవ్వండి. ఓకేనా, పదకొండున్నర ఇంచులు. మనం వచ్చేసి చంక డౌన్ వచ్చేసి ఇక్కడ మనకి చంక లోతు కోసం మూడున్నర ఇంచులు పెట్టాను. పైన వచ్చేసరికల్లా నేను రెండు ఇంచులు ఇస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, దీనికి ఎందుకంటే మనకి వెనక బుట్ట పై బుట్ట పైన బుట్ట పెట్టుకోవడానికి వచ్చేసి రెండు ఇంచులు హైట్ ఇచ్చాను. చూడండి, ఇక్కడ మూడున్నర ఇంచులు ఇచ్చాను డౌన్ ఏమో.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇలా ఎల్బో హ్యాండ్ మార్క్ వేసేద్దాం ఫస్ట్. ఆ బుట్ట అనేది మనం నెక్స్ట్ మార్క్ వేసుకోవచ్చు. అర్థమవుతుంది కదా? చూడండి, నేను గీస్తున్నాగా చూడండి. పై మార్క్ అనేది బుట్ట కోసం అండి. మనం అయితే ప్రజెంట్గా అయితే మనం ఎల్బో ఎల్బో చేయి ఎట్లా తీస్తామో అలానే మార్క్ పెట్టండి. చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు జాగ్రత్తగా చూసి ఒకటికి రెండు సార్లు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. మీరు కట్ చేసుకోవచ్చు మీ బ్లౌజ్ మీరే. మీ బ్లౌజ్ అయినా పర్లేదు, మీ ఇంకా కస్టమర్స్ ఎవరైనా సరే మీరు ఇలా తీసుకున్నట్టయితే బాగుంటుంది. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బ్లౌజ్ మెజర్మెంట్ తీసుకునేటప్పుడు షోల్డర్ కరెక్ట్గా డౌన్లో తీసుకోవద్దండి. ఎగ్జాక్ట్గా షోల్డర్ కరెక్ట్గా తీసుకుంటే మనకి మంచిగా వస్తుంది. సేమ్ నడుం కొలత తీసుకొని చంకా రౌండ్ కరెక్ట్గా కొలిచినట్లయితే మనము ఈ నాలుగైదు కొలతలతోనే మనం బ్లౌజ్ అనేది కట్ చేసుకోవచ్చు అనమాట. అర్థమవుతుందా ఫ్రెండ్స్? చూడండి, ఇక్కడ వచ్చేసరికి నేను రెండు రెండున్నర ఇంచులు ఇస్తున్నాను, రెండున్నర ఇంచులు ఎడల్పిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ అర్థమవుతుంది కదా? చూడండి, ఇలా మనం డబ్బా షేప్లో మనం మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఆ కార్నర్లో ఇలాగా ఇలా మార్క్ చేసుకుంటూ రండి. సేమ్ ఇది పఫ్ హ్యాండ్స్ అండి, చాలా సూపర్గా వస్తుంది. ఎందుకంటే నేను స్టిచ్ చేస్తున్నాను, చాలా బాగా వస్తున్నాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. పఫ్ హ్యాండ్స్ తీయడం చాలా ఈజీగా ఉంటుంది. నేను చెప్పిన మెజర్మెంట్స్తోనే మీరు ఇలా ట్రై చేయండి. ఇవన్నీ పాయింట్ టు పాయింట్ కొలతలండి, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. మనకి ఇట్లా హ్యాండ్స్ సరిపోయినప్పుడు కూడా మనం ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు అనమాట. కటింగ్ అనేది చూడండి, హెచ్చు తగ్గులు ఏం లేకుండా నీట్గా చేసుకోవాలి ఇలా కటింగ్. హ్యాండ్స్ మీకు కనిపిస్తుందా చూడండి ఎంత నీట్గా ఉందో. ఎల్బో చెయ్యి ప్లస్ మనకి పైన పఫ్ ఇస్తుంది అనమాట, పఫ్ పఫ్ హ్యాండ్స్. అర్థమవుతుంది కదా? చూడండి సూపర్గా వచ్చింది. దీన్ని కొంచెం మనం లోసంగా తీయటం కోసం చూడండి నేను తీసిన పైనుంచి, పైన ఎక్కువ తీయొద్దు, జస్ట్ ఒక పాయింట్ జస్ట్ మనం ఇలా రావడం కోసం ఆ నుంచి స్టార్ట్ చేస్తాం అనమాట. ఇక్కడికి వచ్చేసరికల్లా ఒక హాఫ్ ఇంచ్ వందం తీసేసుకోండి, మరి లోపలికి రావద్దు. లోపలికి వస్తే ఏమవుద్దంటే ముడత వస్తుంది అనమాట, హ్యాండ్ సరిగ్గా సెట్ కాదు. చూసారా, ఇలా రావాలి. ఎగ్జాక్ట్గా నేను చెప్పిన కొలతలతో పెట్టండి, సూపర్గా హ్యాండ్ మంచిగా సెట్ అవుతుంది. హ్యాండ్ కూడా మనకి ప్లస్ అనమాట, ఎందుకంటే హ్యాండ్ కొలతతో కూడా మన హ్యాండ్ తీయటం బట్టి కూడా మనకి చంక ముడతలు అనేది రాకుండా ఉంటాయి అనమాట. అర్థమవుతుంది ఫ్రెండ్స్? ఇలాగా ఇటు మూడు ఇంచు, ఇటు మూడు ఫీల్డ్స్, అటు మూడు ఫీల్డ్స్ పెట్టుకోవాలి. మనకి పఫ్ హ్యాండ్స్ అనేది మీకు అది స్టిచ్చింగ్ లో నేను చూపిస్తాను. మనకి హ్యాండ్ లూజ్ రాసేసుకొని మనకి హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది. మీ మిగతా జాయింట్ అనేది నేను తర్వాత పెడతాను, అది చూపిస్తా, తర్వాత చూపిస్తాను ఎలా పెట్టాలో అది. ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ అయిపోయింది, తర్వాత హ్యాండ్స్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనకి మెయిన్ ఫ్రంట్ పార్ట్ తీద్దాం. చాలా ఇంపార్టెంట్ అండి, ప్రతి ఒక్క కొలత ఇంపార్టెంట్ ఉంటుంది, మీరు జాగ్రత్తగా చూడాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది మన బిగినర్స్ అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది. అలాగే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకు కూడా మీకు నేను చెప్పే టిప్స్ అనేది మీకు చాలా ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. అర్థమవుతుంది కదా? ఇటు పక్క వైపు మన ఫ్రంట్ వైపు మన ఫ్రంట్ హుక్స్లే కాబట్టి మనకి ఇటు సైడ్ మనం మార్క్ చేసుకుందాం. ఒక హాఫ్ ఇంచ్ మనం లైన్ చేసుకొని హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసుకోవాలి.
నేను చెప్పినట్లు ఎల్ మోడల్ స్కేల్ వాడండి ఫ్రెండ్స్, బాగా ఉంటుంది. ఓకేనా? చూడండి, ఇప్పుడు ఇలాగా హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే తీసేయండి. ఎందుకంటే మనం లైనింగ్ తడిపేస్తాం కదా, తడిపేసినప్పుడు ఐరన్ చేసినప్పుడు అనేది కొంచెం హెచ్చు తగ్గులు సాగినట్టుగా వస్తుంది. మనమే దాన్ని కరెక్ట్ చేసుకోవాలన్నమాట. కరెక్ట్ చేసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. మనకి ఇట్లా పఫ్ హ్యాండ్స్ వచ్చినప్పుడు ఎల్బో పొడుగున్నప్పుడు మీటర్ బావు పడుతుందండి లైనింగ్ క్లాత్. మీరు మీటర్ బావు తీసుకోండి. మీటర్లు అయితే చాలా కొంచెం కష్టం అవుతుంది ఫ్రంట్ తీయడం అనేది, అర్థమవుతుంది కదా. ఒకటి పది కానీ మీటర్ బావు కానీ తీసుకోవాలి లైనింగ్ క్లాత్ అనేది. ఇలా సెట్ చేసిన తర్వాత మనకి బ్యాక్ ప్రకారము మనం లైన్ చేసుకుందాం. ఓకేనా? ఇలాగా చూడండి, బ్యాక్ ఎలా ఉందో ఫ్రంట్ కూడా అలానే మార్క్ చేసుకోండి. ఫస్ట్ నేను బ్యాక్ నెక్ ఏం తీయలేదండి, మీకు కనిపిస్తుంది కదా స్క్రీన్ మీద. మీకు ఒకవేళ మీకు లైట్ లైట్గా అనిపిస్తే మీరు జూమ్ చేసి చూడొచ్చు ఫ్రెండ్స్, చాలా బాగా అర్థమవుతుంది అనమాట. చూడండి, చంక కూడా నేను గీస్తున్నాను, మీకు ఇక్కడ అర్థమైంది కదా. ఇందాక నేను చంక డౌన్ ఏడుంబా పెట్టాను. అలాగే షోల్డర్ పెట్టేటప్పుడు ఏడుంబా పెట్టి కిందికి వచ్చేసరికి నేను హాఫ్ ఇంచ్ తీసే హాఫ్ ఇంచ్ వెనక్కి పెట్టాను, అది గుర్తు పెట్టుకోండి కంపల్సరీ. అది ఇక్కడ చూడండి, ఈ కార్నర్లో మనం ఇలా మార్క్ మార్క్ వీల్ వీల్తోనే మనం ఇలా చేసుకోవాలి. మార్క్ పెట్టుకున్న తర్వాత చూడండి బ్యాక్ తీసేద్దాం. తీసేసిన తర్వాత మనం ఇక్కడ ఇక్కడ కార్నర్లో మనం ఇక్కడ గీసుకున్నాం కదా చంక అనేది, చూడండి ఇక్కడ మార్క్ చేస్తున్నాం చూడండి. ఇది వచ్చేసి బ్యాక్, మనం బ్యాక్ ఎలా ఉందో అలా గీసాం కదా చూడండి. ఇప్పుడు ఇంపార్టెంట్ అండి ఇది చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ మళ్ళీ వెనక్కి పెట్టండి, అర్థమవుతుంది కదా. ఒక హాఫ్ ఇంచ్ లోపలికి రండి, ఇది ఫ్రంట్ పార్ట్ కదా, ఫ్రంట్ పార్ట్ మనం లో సంఖ తీస్తాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి రండి. ఇక్కడ పైనుంచి ఇక్కడ డ్రా చేయండి. చూసారు నేను ఎలా గీసాను, సేమ్ అలా గీయండి. తర్వాత మనం రౌండ్ స్కేల్ తోని ఇలాగా మీరు లో సంఖకి మార్క్ చేసుకోండి. నేను పెడుతున్నా చూడండి, సేమ్ అలానే పెట్టండి ఫ్రెండ్స్. మీరు మళ్ళీ వేరే విధంగా పెట్టొద్దు, ఎందుకంటే కరెక్ట్ రాదనమాట. చూడండి నేను ఎలా గీస్తున్నానో మీరు అలా పెట్టండి. పెట్టి మీరు కట్ చేసుకోండి, బ్లౌజ్ స్టిచ్ చేయండి. ఎలా ఉందో మీ మీ ఒపీనియన్ నాకు చెప్పండి ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా. మీకు ఏమైనా ఈ కటింగ్ ఇంకా డౌట్స్ ఏమైనా అనిపిస్తే నాకు మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు, మేము పెడతాను. అర్థమవుతుందా? చూడండి కిందికి వచ్చేసరికల్లా చూడండి నేను ఎంత ఇచ్చానంటే రెండున్నర పాయింట్ ఇస్తున్నాను ఇక్కడ, రెండున్నర పాయింట్ వదిలేస్తున్నాను అక్కడ. రెండున్నర పాయింట్ పెట్టిన తర్వాత మనం మెయిన్ డాట్ వేస్తాను అనమాట. మెయిన్ డాట్కి ఎంత పెడుతున్నా చూడండి ఎగ్జాక్ట్గా. మెయిన్ డాట్కి వచ్చేసరికల్లా మనకి నేను ఒక చెస్ట్ పెద్దగా ఉన్న వాళ్ళకైతేనేమో త్రీ ఇంచెస్ పెట్టండి, మీడియం సైజ్ ఉన్న వాళ్ళకైతేనేమో ఒక రెండున్నర కానీ పావుదుక్క మూడు ఇంచులు కానీ పెట్టండి. నేను ఇక్కడ ఈమెకి వచ్చేసరికి నేను పావుదుక్క మూడు ఇంచులు పెడుతున్నాను, అర్థమవుతుంది ఫ్రెండ్స్. అయితే స్టార్టింగ్ మనం రెండున్నర ఇంచులు తీసేసాం కదా, ఆ రెండున్నరతో కల తీసేసి మనం నడుము కొలత పెట్టేయాలి. ఖర్చు కోసం రెండు ఇంచులు పెట్టేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా ఇంతవరకు క్లియర్గా. ఇక్కడ నుంచి మనము డ్రా చేసుకుందాం, ఇది ఖర్చు కొరకు అనమాట.
అయితే మీరు మెజర్మెంట్ తీసేటప్పుడు చూడండి, మీకు ఒక విషయం చెప్తాను. మనకి పైనుంచి మన షోల్డర్ నుంచి వాళ్ళ చెస్ట్ ఎక్కడికి ఉందో కరెక్ట్గా చెస్ట్ సెంటర్ పాయింట్కి మీరు కొలత తీసుకోవాలి. ఎందుకంటే కరెక్ట్గా అక్కడికే వస్తుంది కాబట్టి, అర్థమవుతుంది కదా. ఈ ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకు సెవెన్ ఇంచెస్ ఉంది. అయితే మన ఫ్రంట్ నెక్ డ్రా చేస్తున్నా చూడండి జాగ్రత్తగా. ఇలా క్రాస్లో పెట్టండి, సెవెన్ ఇంచెస్ పెట్టండి, ఓకేనా. తర్వాత ఇక్కడ ఒక డ్రా చేద్దాం, ఇక్కడ ఒక లైన్ డ్రా చేద్దాం. మీకు ప్రిన్స్ కట్ ఎలా తీయాలో క్లియర్ చెప్తాను చూడండి. ప్రజెంట్గా మనము ఫ్రంట్ నెక్ డ్రా చేస్తున్నాం చూడండి. ఇక్కడ వచ్చేసరికల్లా నేను వెడల్పు ఫోర్ ఇస్తున్నాను, అర్థమవుతుంది కదా. నాలుగు ఇంచులు పెడుతున్నాను. ఇక్కడ వచ్చేసరికల్లా పాయింట్ తక్కువ మూడు ఇంచులు పెడుతున్నాను, అర్థమవుతుంది కదా. పాయింట్ తక్కువ మూడు ఇంచులు నేను నెక్ ఎడలు పెట్టాను. అయితే ఇట్లా డ్రా చేసుకోండి, నాలుగు ఇంచులు ఇలా క్రాస్ వస్తుంది కదా చూడండి. మనకి ఇది ఈ నెక్ అనేది చాలా ఎడల్పుగా వస్తుంది, ఎందుకంటే మనకి హై నెక్ బ్యాక్ నెక్ ఉండదు కాబట్టి మనము దీన్ని కొంచెం రౌండ్గా పెద్దగా చేసుకోవాలి. ఎందుకంటే మనకి మెడ చుట్టూ గుండ్రంగా రావడం కోసం అనేది మాట. చూడండి, ఒక షేప్లో గీస్తున్నా చూడండి, లీఫ్ టైపు. నేను మీకు ఇష్టమైన నెక్ కట్ చేసుకోవచ్చు, కాకపోతే మన వాళ్ళు ఈ టైప్ నెక్ మనం పెట్టమన్నారండి. వాళ్ళు ఒక పిక్ ఇచ్చారు, ఆ పిక్ నేను మీకు చూపిస్తాను, స్క్రీన్ మీద పెట్టాను పెడతాను. మీరు సేమ్ అదే మోడల్లో కుట్టమన్నాను, అదే మోడల్లో స్టిచ్ చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇలా డ్రా చేసుకోండి జాగ్రత్తగా చూడండి. నేను కింద వెడల్పు నాలుగు ఇచ్చానండి. ఒకవేళ మీరు తక్కువ కావాలనుకుంటే త్రీ అండ్ హాఫ్ కూడా పెట్టుకోవచ్చు, ఓకేనా. ఇలా డ్రా చేసుకోండి చూడండి, నేను గీసా చూడండి చాలా నీట్గా. ఒకవేళ మళ్ళీ ఒకసారి చూద్దాం, సెవెన్ ఇంచెస్ ఆటోమేటిక్ వచ్చేసింది చూసారు కదా. రైట్, ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ చూడండి చెప్పా కదా, ఇప్పుడు షోల్డర్ నుంచి చెస్ట్ సగానికి మీరు కొలత తీసుకోవాలి ఎప్పుడైనా ప్రిన్స్ కట్ కట్ చేసుకోవాలనుకుంటే, ఓకేనా. నేను తీసుకున్నప్పుడు వాళ్ళకి ఎంత వచ్చిందంటే పదిన్నర ఇంచులు వచ్చిందండి. నేను చూడండి, నేను ఇక్కడ పది కాడ పెట్టాను, ఇక్కడ పది ఇంచులు ఇచ్చాను. ఎందుకంటే పద్నాలుగు ఇంచుల బ్లౌజ్ పొడవు ఉన్న వాళ్ళకి టెన్ ఇంచెస్ ఎగ్జాక్ట్ పెట్టుకోవచ్చు, దాంట్లో ప్రాబ్లం ఏం లేదు. మీరు ఇలా కూడా తీసుకోవచ్చు అనమాట. కొలత నేను చెప్పా కదా, ఇప్పుడు షోల్డర్ నుంచి చెస్ట్ సగభాగానికి తీసుకుంటే మనకు అర్థమైపోతుంది. ఆడదాకా మీరు మార్క్ పెట్టేయండి, ఓకేనా. ఇలా నేను గీసిన తర్వాత చూడండి, నేను మార్క్ ఇస్తున్నాను ఇలాగా. నేను ఇక్కడ డాట్ కోసం వచ్చేసి పావుదొక్క మూడు ఇంచులు ఇచ్చాను ఫ్రెండ్స్. చూడండి, నేను నేను చెప్పిన స్టైల్లో మీరు పెట్టినట్లయితే చాలా బాగా వస్తుందన్నమాట. చూడండి ఎగ్జాక్ట్గా ఇక్కడ ఒక ఇంచు డౌన్ చేయండి, అర్థమవుతుంది కదా. ఇక్కడ నుంచి ఇక్కడికి మీరు ఇలాగా వన్ ఇంచులో ఇలా చేయండి, అర్థమవుతుంది కదా. రైట్, చూడండి ఇప్పుడు మనకి కరెక్ట్గా ఫ్రంట్ మార్క్ అనేది అయిపోయింది, చూసారు కదా, అర్థమైంది కదా. ఇక్కడ చంక అనేది క్లియర్గా తీసుకోండి, ఓకేనా. ఈ మార్క్ అనేది జాగ్రత్త కొట్టుకోవాలి మీరు. నేను చంక లోపలికి హాఫ్ ఇంచు మార్క్ చేశాను చూసారు కదా, లో చంక ఒకటి. మీరు అన్ని చాలా గుర్తుపెట్టుకొని మీరు ఇలా చేసినట్లయితే సూపర్గా వస్తుంది. చూడండి ఇప్పుడు కట్ చేసేద్దాం మనము. ఇక్కడ నెక్ ఫస్ట్ తీసేసుకోండి, మన ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ తక్కువ ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదు. ఇలా నీట్గా కట్ చేసుకోండి.
చూసారు కదా, చాలా జాగ్రత్తగా మీకు షేప్ అర్థమవుతుంది కదా చూడండి. చాలా నీట్గా మనకు హై నెక్ అనేది సూపర్గా వస్తుంది. ఇది అర్థమవుతుంది కదా చూడండి. ఇక్కడ మనం లోసంక తీసేసాం కదా, అయితే ఇక్కడ మీ ఎప్పుడు ఎప్పట్లాగానే చూడండి, నేను ఇక్కడ ఒక మడత పెట్టి నేను ఇక్కడ చూపిస్తా కదా. మనకి ఫ్రంట్ నెక్ ఎలా వచ్చిందో మీకు ఒకసారి చూపిస్తా చూడండి. నేను కట్ చేసిన నెక్ నేను తీసా కదా, ఏ షేప్ లో ఉందో మీకు అర్థమవుతుంది, ఒకసారి చూపిస్తా చూడండి. ఇలా వస్తుంది, ఓకేనా? చూడండి ఇక్కడ ఎగ్జాక్ట్ గా చూడండి, మడత మడత పెట్టే కదా చూడండి. ఇక్కడ నుంచి ఒక్క పావించేనండి, ఎక్కువ తీయొద్దు. ఇలా రౌండ్ గా వచ్చేలా కట్ చేసుకోండి. మీరు ఇది ఇలా మీరు ఇలా చేశారంటే మన చంకలో ముడత అనేది అస్సలు ఉండదు, అద్దినట్టుగా సూపర్ గా వస్తుంది. చూసారా నేను కట్ చేస్తున్నాను, ఇది సేమ్ ఇలానే కట్ చేయండి. ఇది ప్రిన్స్ కట్ అండి, కరెక్ట్ అయిన ప్రిన్స్ కట్ ఇలా ఉంటుంది చూడండి. నేను తీస్తున్నాగా చూడండి, ఇలాగా ఇలా పర్ఫెక్ట్గా చేసుకోండి అనమాట. ఇలాగ ఇలా వస్తుంది అనమాట, ప్రిన్స్ కట్ అనేది ఇలా వస్తుంది. మీరు జాగ్రత్తగా కట్ చేసుకోవాలన్నమాట. అర్థమవుతుందా ఫ్రెండ్స్? మనకు వచ్చేసి ఇప్పుడు చూడండి, నేను తీసిన తర్వాత ఒక పావించి తీసేసే కదా, అయితే మన సైడ్ కుట్లేసేటప్పుడు మనకి కరెక్ట్ వస్తుందో రాదో చూసుకోవాలి. అయితే దీని దీని ప్రకారం మనం చేసుకోవాలన్నమాట. చూడండి కొంచెం ఎక్కువ అనిపిస్తుందో చూడండి, దీన్ని ఇలా తీసేసుకోవాలి. ఇలా తీయటం వల్ల మనకి నష్టం ఏమి ఉండదండి, ప్రాబ్లం ఏమి ఉండదు. ఎందుకంటే దీని ప్లస్ ఏ మనకి, ఎందుకంటే మనకి సైడ్ కుట్టేసినప్పుడు మన ఖర్చు అనేది ఒకసారి బయటకు వస్తూ ఉంటది, అలా లేకుండా మంచిగా ఉంటుంది. ఇక్కడ ఒక ట్రిప్ చెప్తా చూడండి మీకు. ఇక్కడ మనం ఎగ్జాక్ట్ గా చూడండి, సెంటర్ పాయింట్ నుంచి మడతాలి. ఇక్కడ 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 సెంటర్ పాయింట్ ఉంది కదా, ఇక్కడ ఫోల్డ్ చేసుకోవాలన్నమాట మనం. ఎందుకంటే మనం క్రాస్ లో లైన్ తీసుకున్నాం కదా, మనకి స్ట్రైట్ రాలే కదా లైన్ అనేది. అయితే మనం దీన్ని బేస్ చేసుకొని మీరు మన వెనక బ్యాక్ డాట్స్ వేసుకోవాలన్నమాట. అర్థమవుతుంది ఫ్రెండ్స్? ఇది ఇది మాత్రం చాలా జాగ్రత్త చేసుకోండి, ఓకేనా? ఇక్కడ హాఫ్ ఇంచ్ మందం మనం మనకు హై నెక్ కదా, బ్యాక్ నెక్ ఉండదు కాబట్టి నేను ఒక హాఫ్ ఇంచ్ మందం నెక్ తీసిన చూడండి. ఇలా తీసుకోండి, మీరు ఇంతే తీయాలి. ఎక్కువ తీస్తే ఏమవుద్దంటే వెనక వైపు మనకి కరెక్ట్గా రాదనమాట. చూసారా, ఇలా రావాలి. ఒక హాఫ్ ఇంచ్ మందం తీస్తే పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. అర్థమవుతుంది కదా? ఎగ్జాక్ట్గా వచ్చేసింది, బ్యాక్ అయిపోయింది. మనం ఫ్రంట్ నెక్ కూడా తీసేసాము. చూసారు కదా, ఇలా పర్ఫెక్ట్గా చూసుకోండి, ఎగ్జాక్ట్గా సరిపోతుందండి. ఎగ్జాక్ట్గా చూడండి సరిపోయింది కదా, చాలా బాగా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు మనం హ్యాండ్ కూడా తీసాం కదా, హ్యాండ్కి మనం ఇక్కడ జాయింట్ ముక్క పెట్టేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, మొదటిసారిగా మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి. మోర్ దెన్ వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మీకు ఇంకేమైనా ఈ కటింగ్లో మీకు ఏమైనా డౌట్ అనిపిస్తే నాకు మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు, నేను రిప్లై పెడతాను. ఇంకా మీకు ఏమైనా కటింగ్ కావాలంటే మీకు ఖచ్చితంగా నేను చూపిస్తాను ఫ్రెండ్స్. మీకు ఏం కావాలో మీకు అడగండి, నేను చెప్తాను. ఎందుకంటే నేను కస్టమర్ల బ్లౌజుల మీదనే నేను చూపిస్తానండి, చూపి చూపిస్తున్నాను. ఎందుకంటే నేను వేరే ఇచ్చి మళ్ళీ చూపించిన కరెక్ట్ ఉండదు కదా, మెజర్మెంట్స్ అనేది కరెక్ట్గా ఉండవు కాబట్టి మీకు ఇట్లా కస్టమర్ల వాటి మీదనే మీకు మీ వీడియో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా, అర్థమవుతుంది కదా. కొంచెం వీడియోస్ తీయడం కొద్దిగా నాకు లేట్ అవుతుంది, ఎందుకంటే నేను ఇక్కడ బిజీగా మనకి దసరా బిజీ అనేది స్టార్ట్ అయిపోయింది, అందువల్ల కొంచెం వీడియోస్ లేట్ అవుతున్నాయి ఫ్రెండ్స్. అయినా మీకోసం మీకు డైలీ వీడియో చేయడానికి ఖచ్చితంగా నేను ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు మనకి ఇది బ్లౌజ్ పీస్ అనమాట, అసలు పీసు శారీలో వచ్చింది, శారీకి అనమాట. ఓకేనా, ఇది వచ్చేసి మనము ఎలా తీసుకోవాలో చూడండి. ఫస్ట్ తీస్తున్నాను, ఫస్ట్ హ్యాండ్స్ తీస్తున్నాను, ఇలా పరుచుకోండి అనమాట నీట్గా. ఇలా హ్యాండ్ తీసేసుకుని మీకు పఫ్ హ్యాండ్స్ అనేది క్లియర్గా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, చూడండి చాలా బాగా వచ్చింది. మీరు ఈ టైప్లోనే మీరు పఫ్ హ్యాండ్స్ అనేది తీసుకోవచ్చు. ఇలా హ్యాండ్స్ తీసేసిన తర్వాత మనకి హ్యాండ్స్కి ఒక అంచు వచ్చింది కదా చూడండి, ఇలా తీసేసుకోండి. ఎక్స్ట్రాలు ఏమన్నా తక్కువ పడితే మనం పీస్ యాడ్ చేసుకోవచ్చు అనమాట, ఇబ్బంది లేదు. అర్థమవుతుంది కదా. ఓకే, హ్యాండ్స్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మిగిలిన క్లాత్లో మనము బ్యాక్ ఫ్రంట్ తీసేద్దాం. ఇలా పెట్టేసుకోండి ఫస్ట్ బ్యాక్ అనమాట. బ్యాక్ అయిపోయిన తర్వాత మనకి ఫ్రంట్ వైపు ఇలా పెట్టేద్దాం. దీనికి కిందికి పైకి ఫ్లవర్స్ ఏం లేదు కాబట్టి ఎలా అయినా తీసుకోవచ్చు అనమాట. కాకపోతే స్ట్రైట్లో తీసుకోవాలి, క్రాస్లో తీసుకోవద్దు, ఏదైనా స్ట్రైట్లోనే తీసుకోవాలి. ఎందుకంటే ఇది ప్రిన్స్ కట్ కాబట్టి మనకి స్ట్రైట్లోనే వస్తుంది. ఓకేనా, ఇలా పర్ఫెక్ట్. రైట్, కట్ చేద్దాం. ఓకేనా, ఇలా నీట్గా కట్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఎలా ఉందో కట్ చేసుకొని మీ ఒపీనియన్ నాకు చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా, నెక్ కూడా చాలా సూపర్గా వచ్చింది. మీకు ఇది నేను నెక్స్ట్ వీడియోలో దీన్ని స్టిచ్ చేసి మీకు చూపిస్తా ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో. ఓకేనా, అర్థమవుతుంది కదా. రైట్, కటింగ్ అయిపోయింది. ఓకేనా friends, thank you for watching. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ మీరు ఫాలో అవుతారని అనుకుంటున్నాను. Thank you, thank you so much.